ఓం మహాగణాధిపతి నమ ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ రాశి వారితో అంటే ఇప్పుడు మీరు పలానా నక్షత్రం అనుకోండి ఉదాహరణకు అశ్విని నక్షత్రం లేకపోతే మేషలగ్నము వృషభ లగ్నం లగ్నము అండి మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కానీ ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా రాశిపరంగా చూసుకోమని చెప్పారా లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలని చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నా చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం అది ఫ్రెండ్సా రిలేటివ్స్ ఆ మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు పెట్టుకోండి అది ఇబ్బంది కానివ్వండి ఒక యోగం కానివ్వండి కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో ఏమండి ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసింది దానికి కూడా మహాదశ రావాలి పాయింట్ నెంబర్ రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్ ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసీ అంటారు ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది ఏ గ్రహంతో చూడబడుతుంది అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది ఏ గ్రహంతో కలిసింది ఏ గ్రహంతో చూడబడుతుంది ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి రెండో పాయింట్ ఇక మూడో పాయింట్ ఏమిటంటే మీకు ఏదైనా ఎవరితోనని ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ అయితే కొన్నారు అది పలానా రిలేషన్స్లో ఏ ఉద్వారణం కొనడం జరిగింది అది నష్టపోయింది కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చక్రంలో విపరీత రాజ్యోగాలు నీచవంగ రాజ్యయోగాలు అనుకుని ఉంటాయి ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతుంది దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు లేదా ఒక్కొక్కసారి ఏమిటో నుండి ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్ సడన్ గా మంచి ప్లేస్ లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేశామన్నాడు అనుకుంటాయి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను వాళ్ళు వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు నీచమంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి ఇది మీరు గుర్తించాలి అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్ ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజ్యోగం నిజమంగా రాజ్యోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి ప్రయాణం రూపంలో కానివ్వండి లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిలో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం తెలుపు రంగు వస్త్రం లేదండి ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం లేదు గోసేవ చేయడం లేదంటే నా దగ్గర బోర్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అన్నదానం చేయడం లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకున్నాం అంటే ఏమిటి మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య ఆరోగ్య సమస్య కానీ ఒక్కొక్కసారి ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్ట్లు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అంతే అంతేదంటే సైంటిఫిక్గా మనం చూసుకుంటే అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో ఈ కలియుగం అంటారు నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి సమస్య వచ్చింది సమస్య గురించి భయపడాల్సి లేదు సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం శ్రీమాత్ర కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు ఎవరితో ఏ నక్షత్రము ఏ రాశి వారితో అనేటువంటిది చాలా మంది ఏమనుకుంటారంటే కర్కాటకంలో పునర్వసు నాలుగవ పాదము పుష్యమీ నక్షత్రము ఆశ్లేష నక్షత్రం ఉన్నాయి కదా దీనికి తారాబలం చూసేసుకుని ఆ యొక్క వ్యక్తులతో దూరంగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం అనుకుంటాం కానీ శాస్త్రం ఎక్కడా కూడా అలాగే చెప్పలేదు ఏం చెప్పింది అంటే మీకు అసలు పూర్వజన్మ కర్మ ఏ రూపంలో వస్తుంది దాన్ని నువ్వు మంచి కర్మ చేసావా ఇబ్బందికరమైన కర్మ చేశావు నువ్వు విరుపుకుంటున్నావా చూసుకోమని చెప్పింది ఆ రూపంలోనే మీకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు కూడా అంటే ఉదాహరణకి మీకు పురుజన కర్మని ఇచ్చేటువంటి గ్రహం ఏది అని చెప్పి తీసుకుంటే చాలా స్పష్టంగా శుక్రుడు అవుతాడు మీకు సో ఈ శుక్రుడు గనక పాడయ్యాడు అనుకోండి ఉదాహరణకి అప్పుడు గృహం కట్టుకోవడం వల్ల వాహనం కొనడం వల్ల లగ్జరీలోకి వెళ్ళడం వల్ల లగ్జరీని ఎంజాయ్ చేస్తున్నాం కదా అనేటువంటి దానిలో ఒకసారి ఒక మాయలోకి వెళ్ళిపోతారు అప్పుడు ఇబ్బంది వస్తుంది ఇదే శుక్రుడు లగ్నాధిపతి చంద్రుడు కదా సహజంగానే ఈ కర్కాటకం వారికి అంటే ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి బాగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది మంచి అంటే అఫెక్షన్స్ బాగుంటాయండి చెప్పాలంటే కర్కాటక లగ్నం వారికి అలాంటి కర్కాటక లగ్నం వారికి ఈ కాంబినేషన్ శుక్రుడు ఎప్పుడైతే నాలుగు పదకొండు స్థాన అధిపతి అయ్యాడో ఇది కంప్లీట్గా మీరు పూర్వ కర్మ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది తారాబలాలతో సంబంధం కాబట్టి తారాబలం ఎప్పుడు చూడాలి మనం ఏదైనా ఒక ముహూర్తం పెట్టుకున్నాము పెళ్ళినో లేకపోతే ఒక గృహప్రవేశం మనం ఇప్పుడు నామ నక్షత్రం ద్వారానో మీ జన్మ నక్షత్రం ద్వారానో ముహూర్తం పెట్టుకుని వెళ్తారు అంతేగాని తల్లిదండ్రులకి ఫ్రెండ్స్ కి తారాబలాలుగా చూడాల్సింది ఒకరి నుంచి ఒక తార అనేది అది కొంత ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ ఏదో మీకు సింటమ్స్ కనిపిస్తుంటాయి కానీ అది పూర్తిగా అయిపోతుంది ఒకవేళ ఎవరికైనా అలా ఇచ్చినట్టు కనబడ్డా అది గ్రహం ఎక్కడో దోషమై ఉండి ఇచ్చిన ఫలితమే కానీ దాని ఫలితం కాదు ఇది ఒక యాభై వేల జాతకాలు మీరు రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి అలా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎప్పుడు కూడా భూముల వల్ల బాగా కలిసి వస్తున్నాయండి కన్స్ట్రక్షన్స్ వల్ల బాగా కలిసి వస్తున్నాయి అంటే అది మీకు పూర్వజన్మ కర్మ బాగుంది అర్థం లేదండి స్త్రీ మూలకంగా ప్రాపర్టీ మూలకంగా వాహనం మూలకంగా ఒక లగ్జరీ అలవాటు పడడానికి ఏ మనిషి అయితే కారకుడైన వాడి మూలంగా ఇబ్బంది వస్తుందని లేకపోతే శుక్రవారాలు ఎక్కువ ఇబ్బంది వస్తుందనుకున్న మీరు అక్కడ జాగ్రత్త పడాలి రెండవది ఏంటంటే అక్కడ మీకు ఏ ప్లానెట్ పాడైందో తెలుసుకోవాలి కర్కాటక లగ్నాన్ని సర్వసాధారణంగా శుక్రుడు శని బుధుడు పాపులు అవుతారు ఈ లగ్నం వరకు సో ఈ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకొని ఆ మహాదశ వస్తుందా అంతర్దశ వస్తుందా చెక్ చేసుకొని మీరు నిత్యము గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము ఇబ్బంది పడకుండా మీ జీవితం దొరుకుతుంది